Hi friends, how are you friends? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను friends. Welcome to my channel. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం ఈరోజు అయితే బల్జికాయలు అలాగే తెల్ల పులికాయలు అయితే తినడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అలాగే మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. బల్జికాయలు ఇప్పుడైతే ఇంకా పచ్చిగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇప్పుడు ఒక్కొక్కటి మాగింది. ముళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా వీటిని అయితే పీక్కోవాలి. అండ్ ఫ్రెండ్స్, ఇదైతే మాగింది. ఇది కొంచెం పచ్చిగానే ఉంది ఫ్రెండ్స్. పచ్చికాయలు ఎక్కువ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. బల్జికాయలు చాలా తినడానికి చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. పచ్చికాయలు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్ దీంట్లో. ఇవి చూడండి ఫ్రెండ్స్, తెల్ల పులికాయలు అంటారు వీటిని. మా సైడ్ అయితే మేము తెల్ల పులికాయలు అంటాం ఫ్రెండ్స్. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవి చాలా బాగా అయితే కాసాయి. ఇవి తినడానికి అంతేం బాగుండవు ఫ్రెండ్స్. ఇవి తినడానికి అంత టేస్టీగా అయితే ఉండవు ఫ్రెండ్స్. ఇవి ఫుల్ బాగా కాసినాయి కాపు అయితే ఫ్రెండ్స్. అలాగే మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, భలే కాసినాయి ఫ్రెండ్స్ ఇవి.
చేదుగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి.